ఎట్లా ఉందండి ఈసారి సీజన్?
గత అంటే కోవిడ్ తర్వాత పరిస్థితులు చూస్తే వాతావరణంలో పెను మార్పులు చాలా వచ్చాయండి. దాని ప్రభావం వలన మామిడి దిగుబడి పైన చాలా ప్రభావం పడుతుంది. 2019 నుంచి 2020 వరకు దిగుబడి చాలా బ్రహ్మాండంగా వచ్చింది మామిడి. సో అంటే గతంలో కన్నా ప్రస్తుతం అంటే వాటర్ అవైలబిలిటీ చాలా పెరగడం వల్ల విస్తారంగా మామిడి తోటలు కూడా పెంచుకోవడం జరిగింది. దానివలన తోటలు పెరిగాయి, దిగుబడి కూడా పెరుగుతూ వచ్చింది. 2019 తర్వాత వాతావరణ మార్పుల ప్రభావం వలన తామర పురుగు, నల్ల తామర అనేది చాలా ప్రభావం చూపించిందండి. అది మామిడి కన్నా ముందు మిర్చి రైతులపైన చాలా ప్రభావం చూపించింది. ఎప్పుడైతే ఫ్లవర్ నుంచి ఫ్రూట్ కన్వర్షన్ టైంలో ఉంటుందో ఆ టైంలో ఈ పురుగు అటాక్ చేయడం వల్ల ఆ ఫ్లవర్ డ్రాపింగ్ ఎక్కువగా జరిగింది. సో దానివల్ల flower to fruit ratio, conversion ratio అనేది చాలా తగ్గిపోయింది. సో అదే సేమ్ ప్రభావము మామిడి పైన ఎక్కువగా 2020 నుంచి చూపిస్తూ వస్తుంది. గత 3 నుంచి 4 సీజన్లో కూడా మామిడి రైతులు ఈ విధంగా దిగుబడిని చాలా వరకు కోల్పోతున్నారు. ఈ సంవత్సరము అధిక వర్షపాతం లేదు, అధిక అంటే వర్షాభావ పరిస్థితులు ఏర్పడడం వల్ల కూడా రైతులు తమ యొక్క ఫ్లవరింగ్ అనేది చాలా డ్రాప్ అయింది విపరీతంగా. ఈసారి గత సంవత్సరం అయితే ఫ్లవరింగ్ అనేది తక్కువగా ఉంది, ఫ్రూట్ కన్వర్షన్ కూడా తక్కువగా ఉండడం వల్ల దిగుబడి అనేది చాలా తక్కువగా వచ్చింది. కానీ ఈ సంవత్సరం ఫ్లవరింగ్ విపరీతంగా వచ్చింది. విపరీతంగా వచ్చిన ఫ్లవర్ను రిటైన్ చేసుకోలేకపోయారు. రిటైన్ చేసుకోకపోవడానికి కారణం వాతావరణంలో మార్పుల వల్ల ఒకటి, అంటే కరెక్ట్ ఫ్లవరింగ్ ఎప్పుడైతే సీజన్ ఉందో ఆ టైంలో మేఘావృతం ఉండడం వల్ల కూడా వర్షపాటు పూత రాలిపోతుంది, పూత ఫ్రూట్ కన్వర్షన్ అనేది ఆగిపోతూ ఉంటుంది.
వర్షాలు పడ్డప్పుడు కూడా పూత రాలిపోతుంది.
ఈ నల్ల తామర ప్రభావం వల్ల కూడా ఆ ఫ్రూట్ కన్వర్షన్ రేషియో తగ్గిపోవడం వల్ల చాలా వరకు దాదాపు లాస్ట్ ఇయర్తో పోలిస్తే, గతంలో పోలిస్తే ఈసారి 30 to 40% మాత్రమే రిటైన్ అయ్యింది ఫ్రూట్.
ఓకే, అంటే కాస్త దిగుబడి తక్కువే వచ్చిందంట.
దిగుబడి 40% డ్రాప్, 60% డ్రాప్ అయింది, 40% మాత్రమే రిటైన్ అయ్యింది లాస్ట్ ఇయర్తో పోలిస్తే
ఓకే, అంటే లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఆల్మోస్ట్ సగం దిగుబడే ఉంది.
దిగుబడి ఉందండి.
ఓకే
మా వనపర్తి జిల్లా మాది. వనపర్తి జిల్లాలో 15 నుంచి 16 వేల ఎకరాల్లో మామిడి తోటలు ఉన్నాయండి.
ఓకే
ఆల్మోస్ట్ మనకు ఎకరాకు యావరేజ్గా 2 నుంచి 3 టన్నులు యావరేజ్ తీసుకుంటే 30,000 మెట్రిక్ టన్నులు దిగుబడి రావాల్సింది ఇప్పుడు 14 నుంచి 15 వేల మెట్రిక్ టన్నుల వరకు దిగుబడి మాత్రమే తీసుకోగలుగుతున్నాం.
ఓకే
అదే నాగర్ కర్నూలు జిల్లాలో కొల్లాపూర్ అనేది మామిడికి చాలా ఫేమస్, కొల్లాపూర్ mangos అంటారు. అక్కడ దాదాపు 38,000 నుంచి 40,000 ఎకరాల్లో మామిడి తోటలు ఉన్నాయి. అక్కడ కూడా తీవ్ర ప్రభావం చూపించింది ఈసారి. సో గతంలో వచ్చేసి మనకు 80 నుంచి 100 మెట్రిక్ టన్నులు అక్కడ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తే ఈసారి 40 నుంచి 60 టన్నుల వరకు మాత్రం ఎక్స్పెక్ట్ చేయాల్సి వస్తుంది.
ఓకే, ఇలా తక్కువ వచ్చినప్పుడు ఈ విలువ ఆధారిత అంటే ప్రాసెస్ చేస్తే గనక, అంటే ఆ డిమాండ్ ఆ దృష్టిలో పెట్టుకొని ఈ 365 రోజులు ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా సో అలా ఉన్నట్టయితే కనుక మేబీ ధర విషయంలో మంచిగా తెచ్చుకునే అవకాశం ఉంటుంది.
తప్పకుండా తప్పకుండా. ఎప్పుడైనా సరే డైరెక్ట్ నేరుగా మామిడి పండ్లను అమ్మినప్పుడు మనకు వచ్చే రేటు వేరే ఉంటుంది. దాన్ని వాల్యూ అడిషన్ చేసుకునే క్రమంలో మనకు దాని యొక్క విలువ కూడా పెరుగుతూ పోతుంది. సో ఆ విధంగా రైతు స్థాయిలో కొంతవరకు చేసుకోగలుగుతాడు. రైతును ఇండస్ట్రీస్కి అనుసంధానం చేయడం ద్వారా కూడా కొంతవరకు తన ఉత్పత్తిని ఒక ప్రొడక్ట్ రూపంలో బయటకు తీసుకొచ్చి తన యొక్క ఆర్థిక పరిస్థితి కూడా మెరుగు చేయడానికి అవకాశంగా ఉంటుంది. అవునండి.
కానీ వన్స్ ఈ ప్రోడక్ట్ చేసిన తర్వాత లాంగ్ టైం ఉంటుంది, కానీ at the same time marketing ఉంటేనే వాళ్ళకు ఇమ్మీడియట్గా డబ్బులు ఉంటేనే నెక్స్ట్ పంట వేయడానికి అవకాశం ఉంటుంది.
అవునండి.
సో ఇప్పుడు ఉన్న పొజిషన్లో వీటికి ఎంతవరకు అంటే ఆదరణ ఉంది?
రైతులు తమ స్థాయిలో కొంతవరకు చేసే ప్రొడక్ట్స్కు మార్కెటింగ్ చేసుకోగలుగుతారు. పండు నేరుగా కొంత అమ్మడం ద్వారా ఆదాయాన్ని సమకూర్చుకోగలుగుతారు. అది వారి యొక్క దైనందిన కార్యక్రమాలకు ప్లస్ వ్యవసాయానికి సంబంధించిన కార్యక్రమాలకు ఉపయోగిస్తారు. ఈ విధంగా వాల్యూ అడిషన్ చేసే ప్రొడక్ట్స్ యొక్క అమౌంట్ అనేది వాళ్ళకు నెక్స్ట్ లెవెల్లో యాడ్ అవుతూ ఉంటుంది.
ఓకే.
అది వారు నేరుగా అమ్ముకుంటే, అది లేకుండా కొన్ని సంస్థలకు ద్వారా బైబ్యాక్ సిస్టమ్ ద్వారా ఒకవేళ ముందే ఉంటే వాళ్ళకు అమౌంట్ ఆల్రెడీ రీచ్ అయిపోతుంది.
ముందే ఉంటే కనుక
ఎప్పుడైతే mangos ను రైతు దగ్గర నుంచి ఈ సంస్థలు తీసుకుంటాయో రైతుకు అమౌంట్ రీచ్ అవుతుంది. సో ఈ సంస్థలు
అయితే ఇండస్ట్రీస్తోనైనా కూడా టైఅప్ అయితే వెంటనే ఆ లాభాలు చూడొచ్చు, లేదా సొంతంగా చేసుకున్నట్లయితే ముందుగా it will take time అన్నమాట కొంచెం.
లాభాలు చూడొచ్చు. టైం అంటే అందులో టోటల్ 100% ప్రొడక్షన్ లోపల మనకు 40 to 50% నేరుగా పండ్లను అమ్ముకోవడం ద్వారా రైతు ఆదాయం చేకూరుస్తుంది. ఒక 30% వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ చేయడం ద్వారా నెమ్మదిగా నిదానంగా అతనికి స్థిర ఆదాయం వస్తూ ఉంటుంది. ఒకటేసారి ఆదాయం కాకుండా స్థిర ఆదాయం కూడా వస్తూ ఉంటుంది అనమాట. ఈ వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్లో ఎప్పుడు స్థిర ఆదాయమే ఎక్కువగా చూడగలుగుతారు.